హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వీడియో అనమాట. క్యాట్లాగ్స్ నేను ఇప్పటికి ఫైవ్ టైమ్స్ మిస్ అయిపోయానండి. సో ఈసారి మిస్ కాకుండా రెగ్యులర్గా ఉన్న శారీస్కి అండ్ క్యాట్లాగ్స్ బయట మార్కెట్లో ప్రైస్కి అండ్ శ్రీకృష్ణ శారీస్కి వేరియేషన్ ఏంటనేది నేను ఈ వీడియోలో మీకు చూపించేస్తానండి పక్కాగా. సో వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. క్యాట్లాగ్లో ఏంటి సార్ ఇవి జార్జెట్ వస్తుందా?
డిజిటల్ జార్జెట్ మీద పంచా స్టోన్స్ వస్తాయండి.
ఓకే, డిజిటల్ జార్జెట్ మీద అమెరికన్ స్టోన్స్తో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుందండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే బాలాజీ బ్రాండ్ వస్తాయి అన్నమాట. బయట మీకు అమెరికన్ స్టోన్స్ వర్క్ అనేది అందరికీ కూడా తెలుసు. ఇది హెవీ జార్జెట్ వస్తుంది కదా సార్?
అవును అవును వస్తుంది.
ఓకే, శారీ అండ్ బ్లౌజ్ వస్తుందా sir?
Fresh item
Okay sari, okay fresh item అండి. క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది, బాక్స్ ఐటమ్ వస్తుంది, శారీ అండ్ బ్లౌజ్ అనేది వస్తుందండి. సో మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు కొన్ని పిక్స్ అయితే చూపిస్తున్నాను. ఎట్లా సార్ ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
four seventy.
Four seventy rupees. నేను చెప్పాను కదండి, మార్కెట్ కన్నా కూడా వీరి దగ్గర ఎంత తక్కువ కాస్ట్ అనేది నేను మీకు చూపిస్తాను అని. ఓన్లీ మనకు ఫోర్ సెవెంటీ రూపీస్ మాత్రమే వస్తుంది. ఈ కలర్ అయితే మాత్రం పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి స్నఫ్ కలర్, ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇదేమో డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. సో కలర్స్ అండ్ ఇది వచ్చేసరికి డార్క్ మెహందీ కలర్ అంటారు కదా, ఆ టైప్ లో మిక్సింగ్ కలర్ అయితే వచ్చిందనమాట. That cost అయితే మాత్రం మీకు చాలా చాలా తక్కువ కాస్ట్ అని చెప్పొచ్చు. ఓన్లీ ఫోర్ సెవెంటీ రూపీస్ మాత్రమే ఉంటుంది.
అసలు హోల్సేల్ చాలా బెస్ట్ ఆఫర్ అండి హోల్సేల్ వాళ్ళకి.
నిజంగా అంటే రీసేల్ చేసుకునే పర్పస్ అయితే మాత్రం
ఇది ఇదైతే వన్ డే ఉంటుందండి సేల్, కంటిన్యూ ఉంటుంది మనకి. ఇంకా ప్లస్ ఏంటంటే ఒక మంగళవారం శుక్రవారం ఎక్స్చేంజ్ లేదండి.
ఓకే, వన్ డే ఏం కాదు.
ఈ ఐటమ్ ఎక్స్చేంజ్ ఉంది మన దగ్గర.
ఓకే, రిమైనింగ్ డేస్ లో తీసుకోవచ్చు.
ఎందుకంటే కొంతమంది ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం యాభై వేలు కొంటున్నాము, పాతి వేలు అమ్మేస్తున్నాం, పదివేలు సరుకు మిగిలిపోతుంది, క్యాష్ బ్లాక్ అయిపోతుంది.
అవును.
ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళకి చెప్పలేక, ఇటు అమ్మలేక, అటు అప్పులు ఇవ్వలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోసం ఆఫర్ ఇస్తున్నాం మీకు.
ఓకే, ఆహా,
ఏమన్నా మిగిలితే నాకు ఇచ్చేసేయండి, మంగళవారం శుక్రవారం తప్ప
మిగిలిన రోజుల్లో వచ్చి మీరు ఎక్స్చేంజ్ చేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. కాకపోతే జాగ్రత్తగా తేండి, చీరలు ఎలా ఇచ్చా అలా తేండి.
ఆ ఎలా ఇచ్చారో అలా తీసుకొని వచ్చి ఓకే ఓకే ఓకే
ఓపెన్ చేసి చేస్తే మాత్రం తీసుకోండి, మళ్ళీ నచ్చిన చీర కొనుక్కోవచ్చు. యాక్చువల్గా మీరు కావాలని తేరు కదా, మీరు అమ్ముకోవాలని ఆశ ఉంటుంది మీకు, బరువు తేవాలి బరువు తీసుకెళ్ళాలని మీకు ఆశ, ఆ విషయం నాకు తెలుసు, అందుకే చెప్తుంది మీకు.
అవును అవును అమ్మాలన్న ఓకే,
రీసేల్స్ వరకు ఐటమ్, రిటైల్ మాత్రం no exchange.
Okay okay. So మీకు రీటైల్ కాకుండా హోల్సేల్ అంటే రీసేల్ పర్పస్ కాంటాక్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే, మీరు సార్ చెప్పింది నిజంగా చాలా లాజిక్గా చూసినట్లయితే కొంత తీసుకెళ్ళిపోతారు, సేల్ కాలేదు, ఇబ్బంది పడాల్సి వస్తుంది.
నాకు ఇచ్చేయండి.
మీరు ఎలా అయితే ఐటమ్ తీసుకెళ్లారో అలానే తీసుకొని రండి, హ్యాపీగా మీరు ఎక్స్చేంజ్ చేసుకొని వెళ్ళొచ్చు.
మంగళవారం శుక్రవారం తప్ప.
ఓకే, మంగళవారం శుక్రవారం మినహాయించి మిగిలిన రోజుల్లో ఎప్పుడు వచ్చినా కూడా మీరు చక్కగా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. తీసుకోము అన్న మాట అయితే మాత్రం వీరి దగ్గర నుంచి అస్సలు రాదనమాట. సో కొంచెం జాగ్రత్తగా తీసుకురండి. ఇది వచ్చేసరికి అమెరికన్ స్టోన్స్ తో వచ్చినటువంటి శారీస్, మనకు షిబోరి ప్యాటర్న్ మార్బల్ టైప్ లో వచ్చినటువంటి డిజైన్ వస్తుందండి. విత్ మనకు మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. శారీకి వచ్చేసరికి హెవీ జార్జెట్ అయితే వస్తుంది. అండ్ వీటిల్లో కూడా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా మీకు వన్ బై వన్ కలర్స్ అన్ని కూడా చూపిస్తున్నారు చూడండి. నచ్చిన కలర్ ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు
హోల్సేల్ వాళ్ళకి మొత్తం కొనాల్సిన అవసరం లేదండి, బేల్ డిబిల్ కొనాల్సిన అవసరం లేదు. సెట్ ఆరు వస్తాయి, ఇందులో రెండు తీసుకోండి, అందులో రెండు తీసుకోండి, అందులో రెండు తీసుకోండి.
ఓకే ఓకే సెట్ వైస్ తీసుకోవాలని కూడా లేదు.
యాభై రకాలు వచ్చిందనుకోండి మీ బిజినెస్ చాలా ఇంప్రూవ్ అయ్యిద్ది.
అవును
కొంతమంది అంటే సెట్ కొంటే ఈ రేటుకి ఇస్తామండి అంటారు, అది లాజిక్ కాదు.
అవును
వాళ్ళకేంటంటే అందులో నాలుగు చీరలు, అందులో నాలుగు చీరలు ఉంది, కస్టమర్ ఆడిపోరు వాళ్ళకు కూడా.
అవును
ఫలానా రామ్ తులసి గారి దగ్గర చీరలు బాగా చేస్తున్నారు, అన్ని రకాలు వస్తున్నాయి చాలని.
ఓకే
ఎందుకంటే కొంతమంది అంటారు యాభై కొనగానే ఈ నాలుగు కొనగా యాభైలో అయిపోతాయి, అవసరమా మీకు?
అవును అవును
అందులో నాలుగు అందులో నాలుగు కొనండి, అన్ని రకాలు కలిసిపోతాయి మీకు.
అవును అన్ని రకాలుగా పెట్టుకుంటే బిజినెస్ కూడా బాగా డెవలప్ అయిపోతుంది.
అవును, డెవలప్ అవుతుంది.
కస్టమర్స్ కూడా ఏమవుతారంటే మల్టిపుల్గా వస్తారు, అందరూ వస్తూ ఉంటారు అనమాట.
అవును,
నిజంగా అండి. సో సార్ కూడా ఏంటంటే ఇప్పుడు సెట్కు ఒక ఆరు వచ్చినాయి అనుకోండి, కంపల్సరీ మీరు ఆరు తీసుకుంటే నీ రేట్ అండి, లేకపోతే లేదు అని అయితే చెప్పడం లేదు. మీరు ఇందులో రెండు, అందులో రెండు, లేకపోతే అందులో మూడు, అందులో ఒక రెండు అట్లా తీసుకుని అయినా సరే మీ కలెక్షన్ని కలిపేసుకొని చక్కగా మీరు రీసేల్ పర్పస్కి అయితే మాత్రం చక్కగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా? ఇది ఐదు వందల డెబ్బై రూపాయలు.
ఐదు వందల డెబ్బై రూపాయలు.
అంటే మనకు మిర్రర్ వర్క్ వచ్చింది, హెవీ జార్జెట్ అనేది కూడా వస్తుందండి. కలర్స్ కూడా మీరు చూసినట్టయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇవి మాత్రమే కాదు, మీకు అమెరికన్ స్టోన్ శారీస్ కాదు, ఇలా వర్క్ శారీస్ కానివ్వండి, జార్జెట్ శారీస్ కానివ్వండి, పెట్టుబడి పర్పస్కి అయితే మాత్రం చక్కగా మీరు ఇక్కడికి వచ్చేసి హ్యాపీగా క్యాట్లాగ్ శారీస్ కూడా తీసుకెళ్ళిపోవచ్చండి. పెట్టుబడికి కూడా సార్ ఇప్పుడు వంద చీరలు కొన్నాము అనుకోకుండా ఒక ఇరవై చీరలు మిగిలిపోయాయి, ఆ కాస్ట్కి వేరే ఏమైనా ఎక్స్చేంజ్ చేసేసుకోవచ్చు కదా.
పెట్టుబడికి ఏంటంటే వాళ్ళు చీరలన్నీ ఓపెన్ చేస్తారండి. అది
అంటే బాక్సెస్గా ప్యాక్ చేసేవాళ్ళు అనుకోండి, నీట్గా ఉంటే ఇబ్బంది లేదు.
ఓ నీట్గా ఉంటే ఓకే, తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే, ఆ రేట్కి ఇంకేదైనా?
ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ పెట్టుబడి చీరలు ఎక్కువ వస్తున్నాయి బాగా.
అవును.
మీకు డైలీ వేర్ కావాలన్నా కూడా మా దగ్గర నూట ఎనభై దగ్గర నుంచి మూడు వందల యాభై రూపాయలు దాకా ఉంటుందండి పెట్టుబడి చీరలు.
ఓకే.
చాలా ఎక్సలెంట్గా ఉంటాయి.
ఓకే.
రేపు ఇంకోటి కూడా చెప్పొచ్చు చెప్పకూడదు తెలీదు, చెప్తున్నాను. మీకు ఎలక్షన్లో తక్కువలో చీరలు కావాలన్నా సరే నేను నేను సదుపాయం చేయగలుగుతా.
ఓకే, అలా కూడా పెట్టుబడిగా అక్క చెల్లెళ్ళకి ఇచ్చుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే ఆ ఎలక్షన్ టైంలో.
ఎలక్షన్ టైంలో మీకు చీరలు కావాలన్నా నేను హెల్ప్ చేస్తాను. మీకు ఎన్ని చీరలు కావాలి, వెయ్యి చీర రెండు వేల చీర కావాలన్నా ఇస్తాను.
Okay
Hundred rupees sari, only sari వస్తుంది.
okay, hundred rupees.
అది ఒక శారీ వస్తుంది, మళ్ళీ దానికి శారీకి ఇలా కవర్ వస్తుంది, ఒక క్యారీ బ్యాగ్ కూడా వస్తుంది దానికి ఇస్తా.
ఓకే. బ్యాగ్ కూడా వస్తుంది.
ఎందుకంటే పెట్టాలన్నప్పుడు ఇలా పెట్టరు కదా ఎవరైనా, ఒక క్యారీ బ్యాగ్ పెట్టి ఇచ్చామనుకోండి హ్యాపీగా ఉంటుంది కదా, అది
ఓకే, గిఫ్ట్ ఐటెమ్గా. అవును, నిజమే. సో అలా కూడా ఉన్నాయండి. సో మీరు చక్కగా తీసుకోవచ్చు. అంటే తప్పుగా కాదు, కానీ విషయం ఏంటంటే పెట్టుబడిగా ఎవరన్నా డొనేట్ చేసేదానికి అనుకోవచ్చు.
చెప్పాలి. అవును,
లేదు ఎవరిదైనా బర్త్డే ఉందనుకోండి, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఇవ్వాలన్నా కూడా అట్లా కూడా మీరు తీసుకోవచ్చు. ఇది మనకు జార్జెటేనా సార్?
జార్జెట్ మీద మైకా
ఓకే, ఫాయిల్ ప్రింట్తో పాటు చక్కగా మనకు ఇలా డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చిందనమాట.
శారీ మొత్తం వస్తుందండి.
ఓకే, బాందిని డిజైన్ టైప్లో వచ్చినటువంటి డిజైన్ అయితే వచ్చిందండి. భలే ఉందండి ఈ శారీ అయితే మాత్రం. కలర్ కూడా మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది.
మీకోసమే, మీ ఛానల్ కోసమే ఈరోజు అన్నీ ఓపెన్ చేసాం, ఫ్రెష్ ఐటమ్.
అవును, ఓకే, నిజమేనండి. నేను చాలా సార్లు మిస్ అయిపోయాను ఇలా క్యాట్లాగ్ ఐటమ్ అయితే మాత్రం చాలా సార్లు మిస్ అయిపోయానండి. సో వాటిలో కలర్స్ చూపిస్తున్నారు మీకు. వీటిలో ఎక్కువ శాతం డార్క్ ప్యాటర్నే ఉన్నట్టుంది.
అవును
ఓకే, ఫస్ట్ ఓపెన్ చేసిందేమో మంచి మస్టర్డ్ ఎల్లో కదా, ఇది డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అండి.
అవును,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. భలే ఉంది చీర అయితే మాత్రం. ఇది ఇది బ్లాక్ అండి, black colour combination. Black lovers ఎవరైనా ఉన్నట్లయితే మిస్ చేసుకోవద్దు. ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది, మంచి బ్లూ. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి maroon colour combination. So colours అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ చెప్పలేదు సార్.
అది రేట్ ఇంకా మనకి ఐడియా రాలా ఇది, కానీ అంచనా పెట్టి చెప్పేస్తున్నాను మీకు.
ఓకే ఓకే,
నాలుగు వందల తొంభై ఒక్క రూపాయి,
నాలుగు వందల తొంభై ఒక్క రూపాయి. ఓకే
రూపాయి కూడా తగ్గింది
ఓకే, రూపాయి కూడా కలెక్ట్ చేసుకుంటారనమాట. నాలుగు వందల తొంభై ఒక్క రూపాయి మాత్రమేనండి. చక్కగా మీరు షాప్ని విజిట్ చేసి కలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
మేడం. కలర్స్ నేను చూస్తాను ఇంకా
ఓకే, వీటిలో ఉన్నటువంటి కలర్స్ ఇంకా అవైలబిలిటీ ఉన్నవి అయితే మాత్రం చూద్దామండి. ఓకే, అండ్ ఈ డిజైన్ వచ్చేసరికి మనకు సేమ్.
జస్ట్ అంటే ఇప్పుడు నైట్ వచ్చిందిగా, ఎక్కడ పడితే సర్దేశారు.
ఓకే, ఇవి మనకు త్రిబుల్ లీఫ్తో ఉన్నటువంటి లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుందండి ఈ శారీకి వచ్చేసరికి. ఎలా సార్? నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయలు ఉంటుందండి.
యాభై రూపాయలు.
హెవీ జార్జెట్ అయితే వస్తుంది. అండ్ టాజల్స్ కూడా బ్యూటిఫుల్ టాజల్స్ అయితే ఉంటాయండి. సో మాకు క్యాట్లాగ్ పీసెస్ ఏంటంటే ప్రతిదీ ఓపెన్ చేసి చూపించడము, ఫోల్డింగ్స్ కూడా పోతాయి కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నారు. బట్ డిజైన్స్ అన్నీ కూడా మీకు ఇలా స్క్రీన్ మీకు క్యాట్లాగ్ పిక్స్ అయితే కనిపిస్తున్నాయండి, హ్యాపీగా చూడొచ్చు. అండ్ వీటిలో అయితే మాత్రం కలర్స్ చాలా ఉన్నాయి. మీకు ఇంకా ఏదైనా కావాలి అనుకున్నట్లయితే చక్కగా మీరు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సార్ మేము ఇట్లా పలానా శారీ చూసామండి, ఆ ప్రైస్లో మాకు శారీస్ చూపించండి, లేకపోతే ఈ కాస్ట్లో మాకు శారీస్ చూపించండి అన్నా కూడా మీరు హ్యాపీగా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇది మనకు లైక్ ఇదేంటి సార్?
డోలా డిజిటల్
డోలా. ఓకే, డోలా అండి. డోలా డిజిటల్ శారీస్ అయితే వస్తాయన్నమాట. ఇలా మనకు బోర్డర్ పార్ట్లో వచ్చేసరికి సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చాయండి. విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉన్నాయి శారీకి వచ్చేసరికి. అండ్ వీటిల్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. ఇది ఎలా పడుతుంది సార్ కాస్ట్ ఎట్లా?
ఐదు వందల పన్నెండు రూపాయలండి.
ఐదు వందల పన్నెండు రూపాయలు. ఓకే, మీకు మార్కెట్లో ఎక్కడా కూడా ఈ కాస్ట్కి అయితే పాసిబుల్ కాదండి. ఒకవేళ పాసిబుల్ అవ్వాలి అని అంటే మీరు సెట్ వైజ్ మొత్తం పన్నెండు వస్తే పన్నెండు, ఎన్ని తీసుకు అలా తీసుకున్నా కూడా రాదనమాట.
ఎవరు అరవై కూడా ఎవరు
అలాంటిది బట్ మీకు ఇక్కడ రెండు తీసుకున్నా కూడా అదే కాస్ట్కి ఇస్తారండి. ఏది రీసేల్ పర్పస్ లేదు, మేము కట్టుకునే దానికంటే సింగిల్ శారీ కూడా మీకు ఆ కాస్ట్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. కలెక్షన్ నిజంగా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. చాలా రోజుల నుంచి నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నానండి ఇలా క్యాట్లాగ్ శారీస్ కలెక్షన్ కూడా శ్రీకృష్ణ శారీస్ నుంచి మీకు చూపించాలి. ప్రైస్ వేరియేషన్ ఏంటనేది, మార్కెట్కి శ్రీకృష్ణ శారీస్కి వేరియేషన్ ఏంటనేది చూపించాలన్న ఉద్దేశంతో అయితే మాత్రం నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాము. అండ్ అండ్ ఇది వచ్చేసరికి మనకు వర్క్ బ్లౌజ్ పేరప్ అవుతుందండి. సో వర్క్ బ్లౌజ్తో పేరప్ అవుతుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి embroidery work and zari work, sequence వర్క్స్తో వస్తుంది. వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు పిక్ చూడొచ్చు. ఇది ఎట్లా పడుతుంది సార్ కాస్ట్?
చెప్తానండి.
ఓకే, సో వీటిలో కలర్స్ చూద్దాము. డార్క్ ప్యాటర్న్స్ ఉన్నట్టున్నాయి సార్.
చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే, జార్జెట్టే కదండి? ఓకే, జార్జెట్ వస్తుంది.
జార్జెట్ మీద ఆఫర్ ఇస్తాడు, ఎంత చాలా డిఫరెంట్గా ఉంటుంది.
కాపర్తో ఉన్నటువంటి ఇది మనకు print, foil print. Foil print కూడా ఏంటంటే హీటెడ్ ప్రింట్ వస్తుంది కాబట్టి వాష్ చేసినా కూడా పోతుంది అన్న భయం అయితే ఏమి ఉండదండి. సో ఎంచక్కా మీరు వాష్ చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే పెట్టుబడి పర్పస్కి ఇలా గ్రాండ్గా ఉన్నటువంటి శారీస్ అనేది తక్కువ కాస్ట్లో తీసేసుకోవచ్చు. శ్రీకృష్ణ శారీస్ నుంచి చాలా తక్కువ కాస్ట్లో అయితే మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేసి తీసుకోవచ్చండి. ఇది బాటిల్ ఐదు వందల రెండు రూపాయలు.
ఐదు వందల రెండు రూపాయలు.
టూ రూపీస్ కూడా కలెక్ట్ చేస్తారండి, మీరు మర్చిపోవద్దు. ఐదు వందల రెండు రూపాయలు మాత్రమే ఉంటుంది. ఇది మనకు మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ ఇది డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఈ శారీ వస్తే మాత్రం. అండ్ నెక్స్ట్ ఇది కూడా వైన్ కలర్లోనే మరొక డిఫరెంట్ డిజైన్ అన్నమాట. కలర్ మీకు రిపీట్ అయ్యి ఉండొచ్చు. ఇది మనకు స్నఫ్ కలర్ వస్తుందండి. కలర్ అయితే మాత్రం స్నఫ్ కలర్ వస్తుంది. సో మీకు ఒకటి రెండు మూడు అట్లా ఎన్ని కావాలన్నా కూడా మీకు ఇస్తారు. బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉంటాయి. శారీస్ వచ్చేసరికి ఐదు వందల రెండు రూపాయలు మాత్రమే ఉంటుంది. అండ్ ఇదే వర్క్ డిజైన్లో లైట్స్ లైట్ కలర్ ప్యాటర్న్స్ ఉన్నాయండి.
అది పైన పెట్టండి.
పేస్టల్ కలర్స్ అయితే మాత్రం అవైలబిలిటీ ఉన్నాయి. వాటిని కూడా వన్ బై వన్ చూద్దాం మనము. మీరైతే వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. క్యాట్లాగ్స్లో కూడా మాకెవ్వరు లేరు సాటి, ఎవరు రారు పోటీ అన్నట్టుగా చూపిస్తున్నారనమాట కలెక్షన్ అయితే మాత్రం. అండ్ ఇది కూడా మనకు కాపర్ ఫాయిల్ ప్రింట్తో వస్తుంది. విత్ బ్లౌజ్ అయితే మాత్రం మనకు సీక్వెన్స్ అండ్ డిజైన్తో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ సార్?
లేదు,
ఇది వేరా? ఓకే, ఇది మనకు పేస్టల్ షేడ్స్ వస్తాయి ఇందులో అయితే మాత్రం. ఓకే, ఇది మనకు స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరం కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి light orange colour combination, contrast కలర్లో బ్లౌజ్ వస్తుంది ప్రతి దానికి కూడా. అండ్ ఇది మనకు పింక్ అండ్ పింక్, లైట్ పింక్కి డార్క్ పింక్ కాంబినేషన్ వస్తుంది. ఇది గ్రే కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి కలర్స్. అండ్ బ్యూటిఫుల్ టాజల్స్ కూడా ఉన్నాయి.
నాలుగు వందల డెబ్బై రూపాయలు.
నాలుగు వందల డెబ్బై రూపాయలు. ఓకే, దానికి దీనికి చాలా వేరియేషన్ ఉందండి. అది ఐదు వందల రెండు చెప్పారు కదా, ఇదైతే నాలుగు వందల డెబ్బై రూపాయలు మాత్రమే ఉండింది. సో నచ్చిన శారీని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. ఇదేంటి సార్ మనకు సాఫ్టీ పట్టు టైప్లోనే డిఫరెంట్గా ఉంది. వావ్, సూపర్ ఉందండి.
మౌసి అంటారు దీన్ని,
ఆహా, మౌస్ ఫ్యాబ్రిక్ వస్తుంది, అంటే మౌసీ.
మౌస్ వేరు, మౌసి డిఫరెంట్గా ఉంటుంది ఫంక్షన్ వేర్.
ఓకే, ఒకసారి చూ సూపర్ ఉందండి ఈ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు చక్కగా పికాక్ వచ్చింది. అండ్ మీకు ఆల్ ఓవర్ శారీ చూపిస్తున్నాను కదా, ఒకసారి ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను. ఇలా మనకు సిల్వర్ థ్రెడ్తో వచ్చినటువంటి బార్డర్ పార్ట్ వస్తుంది. మూమెంట్ చూడొచ్చు మీరు ఎంత క్వాలిటీగా ఉందో, సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. అండ్ వీటిల్లో కూడా కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. బ్లాక్ కలర్ కదా, ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి ఈ శారీకి అయితే. అండ్ ఇది వచ్చేసరికి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. And next beautiful sari navy blue colour combination. ఎట్లా సార్?
ఆరు వందల యాభై ఐదు,
ఆరు వందల యాభై ఐదు. బయట నాకు తెలిసి ఇది ఖచ్చితంగా పదకొండు వందలు ఖచ్చితంగా ఉంటుందండి. అంత కన్ఫామ్గా ఎట్లా చెప్తా అంటే ఫ్యాబ్రిక్ అద్దరిపోయిందనమాట. నిజంగా మీరు శారీ తీసుకున్న తర్వాత రీస్టాక్ కోసం కానీ లేక ఇంకో శారీ కోసం కానీ డెఫినెట్గా మీరు ఆర్డర్ పెడతారు, అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది మనకు త్రిబుల్ షేడెడ్తో ఉన్నటువంటి sari and with American stones with beautiful tassels. మీరు అనుకోవచ్చు, ఆ సార్ మీరు శారీ ఓపెన్ చేసి చూపించట్లేదు, పళ్ళు పాట ఎలా ఉంది, ఎలా ట్రస్టెడ్గా మీరు తీసుకోండి, అదే ట్రస్టెడ్తో మీరు రిపీటెడ్ కస్టమర్స్ కంపల్సరీ అవుతారు శ్రీకృష్ణ శారీస్కి. అంతా బాగుంటాయి శారీస్.
ఆరు వందల ఏడు రూపాయలు.
ఆరు వందల ఏడు రూపాయలు. హెవీ జార్జెట్ విత్ లైన్, మనకు ఏమంటారంటే సిల్వర్ టైప్లో ఒక మెరుపులు టైప్లో వచ్చిందనమాట డిజైన్. అండ్ వీటిలో కలర్స్ అయితే ఏంటంటే డబుల్ షేడెడ్ కలర్స్ అనేది వచ్చాయన్నమాట. త్రీ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి ప్రజెంట్ మనకు.
వచ్చింది కలర్స్. బేలు ఓపెన్ చేయగా నిన్న కొంతమంది అర్జెంట్ కావాలని చూస్తున్నారు. అది
ఓకే, అయిపోయాయి మనకు త్రీ కలర్స్ ఉన్నాయి. బట్ మీకు ఇంకో ఇందులో కలర్స్ ఏదైనా అవైలబిలిటీ ఉన్నాయి పిక్స్ పెట్టమంటే పెడతారండి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం.
ఒకే నంబర్ లాగా
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ క్యాట్లాగ్ అండి, డిజిటల్ ప్రింట్తో వచ్చినటువంటి శారీ. మీరు పిక్ సాటిన్ బార్డర్ పిక్ చూడండి ఎంత అందంగా ఉందో కదా శారీ అయితే మాత్రం.
కింద సాటిన్ బార్డర్ వస్తుంది.
అండ్ నేను మీకు ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తాను. సో ఇలా మనకు డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది, సాటిన్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ కట్టుకుంటే ఇంత అందంగా ఉంటుంది అనమాట శారీ వచ్చేసరికి. సో వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తారు. ఫస్ట్ చూసింది బ్లూ అండ్ బ్లూ కలర్ కదా, ఇది నావీ బ్లూకి green colour, Lux green colour combination అనేది వచ్చింది.
ఐదు వందల ఒక్క రూపాయి యాభై పైసలు.
యాభై పైసలు యాడ్ చేస్తారు సార్.
లేదు కాబట్టి ఐదు వందల రెండు పెడుతున్నా.
ఓకే, ఐదు వందల రెండు యాభై పైసలు అంటే ఇప్పుడు యాభై పైసలు వెతుక్కు రాలేరు కదా.
అందుకని
ఓకే, సో ఈ విధంగా కలర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో ప్రతిదానికి కూడా సాటిన్ బోర్డర్ వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి పికాక్ గ్రీన్కి రేడియం గ్రీన్ అనేది వస్తుంది. ఇది కాఫీ కలర్ చా కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్, వైన్ కలర్కి ఏమో మనకు కనకాంబరం షేడ్లో వచ్చినటువంటి శారీ అనేది.
అసలు ఈ షేర్లు ఎక్కడ రావండి ఇంతవరకు.
నిజంగా డిజైన్స్ కాదు, కలర్స్ కూడా చాలా ట్రెండీగా ఉన్నాయండి.
లేటెస్ట్ మోడల్స్ ఇవి.
సో సూపర్ కలర్స్ అనమాట, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో మనం ఎప్పుడు చూసినా కూడా శ్రీకృష్ణ శారీస్ నుంచి హోల్సేల్లో వీడియో చూస్తూనే ఉంటాము. ఈసారి ఏంటంటే పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోతున్నాయి, పెట్టుబడిగా పెట్టాలి అని అంటే కొంచెం కాస్ట్లీ ఐటమ్ ఉండాలి, రేటు కూడా మన తక్కువలో రావాలనే దానికి అనమాట. చూడండి మెరుస్తూ ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. సార్ ఇది కూడా హెవీ జార్జెట్టే కదా సార్?
సిమ్మర్ వస్తుంది దీనికి.
షిమ్మర్ వస్తుంది. ఓకే, ఇలా మనకు టాజిల్స్ వస్తాయండి. నైస్.
ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు.
ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు. ఓకే, సో వీటిలో కలర్స్ చూద్దాం వన్ బై వన్ మనం. సో మార్కెట్లో మీరు మొత్తం బెయిల్ మొత్తం తీసుకున్నా కూడా ఈ కాస్ట్కి అయితే ఎక్కడ దొరకదండి. డైరెక్ట్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఆ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైతే ఉండిందో అక్కడ నుండి తీసుకుంటున్నారు కాబట్టి ఈ కాస్ట్ అనేది శ్రీకృష్ణ శారీస్కి పాసిబుల్ అవుతుంది అనమాట. సో బ్యూటిఫుల్ కలర్స్ అండి, మిస్ చేసుకోవద్దు.
ఇది ఒక్కొక్క సెట్ అండి ఉండేది మన దగ్గర పోయి.
ఓకే,
ఈ సెట్ అయిపోతే నెక్స్ట్ ఇంకోళ్ళు వస్తారు. ఇప్పుడు మీ ఒక వీడియో అంటే ఒకళ్ళు చూడరు కదా, వందలో చూస్తారు.
అవును అవును.
సార్ అయిపోయింది అంటారు. ఈ సెట్ అయిపోతే నెక్స్ట్ ఇంకో వీడియోలో ఇంకో సెట్ వస్తుంది అంతే. అది Close.
ఆహా, ఇది ఇంతటితో stock close. Okay, next మోడల్ మారుద్ది.
అది ఎవరు లక్కు ఉంటే వాళ్ళకి వచ్చేస్తుంది ఐటమ్. ఇది
ఓకే, చూసి ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ పెట్టుకుంటారో వారి వరకు మాత్రమే ఉంటుందన్నమాట.
వాళ్ళకి వచ్చేస్తుంది.
సో కలెక్షన్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, నిజంగా చాలా చాలా బాగుంది. అండ్ మరొక beautiful design, next beautiful design వచ్చేసరికి ఇది కూడా జార్జెట్ కదా సార్?
మైనా
my okay, ఇందాక చెప్పారు మీరు. ఓకే ఓకే, ఫ్యాబ్రిక్ చూపిస్తాను నేను మీకు. ఇలా ఫాయిల్ ప్రింట్ కూడా ఇలా వస్తుంది. వర్కెడ్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ మీరు బయట తీసుకోవాలనుకుంటే మూడు వందల యాభై రూపాయలు పైనే ఉంటుందన్నమాట. ఇలా కట్ వర్క్ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చి వస్తుంది. అండ్ కట్టుకుంటే శారీ అయితే ఇంత బాగుంటుంది అనమాట. శారీ సూపర్ ఉందండి.
ఐదు వందల యాభై ఐదు.
ఇది ఎట్లా? ఐదు వందల యాభై ఐదు రూపాయలు ఉంటుంది. ఓకే, సో వీటిలో డార్క్ కలర్స్ ఏ ఉన్నాయండి అవైలబిలిటీ. డార్క్ కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తారు. ఓపెన్ చేసిందేమో డార్క్ వైన్ కదా, ఇది వచ్చేసరికి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో సూపర్ ఉన్నాయి శారీస్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మీకు సింగిల్ శారీ కూడా సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా బల్క్లో తీసుకోవాలి అనుకున్న వారైతే మాత్రం చక్కగా మీరు ఇక్కడ షాప్ని విజిట్ చేయండి.
ఇప్పుడు
అండ్ అదే మోడల్లో మనకి ఇది వచ్చేసరికి చెర్రీ పింక్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. సో మీరు పెట్టుబడి పర్పస్కి శారీస్ కావాలన్నా, లేకపోతే ఏదన్నా ఫంక్షన్కి, నోములు వ్రతాలకి ఇలాంటి వాటికి కావాలన్నా కూడా మీరు హ్యాపీగా రండి. హోల్సేల్ ప్రైస్లో మీరు రీటైల్గా ఒక్క శారీనైనా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వావ్, హిప్ బెల్ట్ కూడా వచ్చింది. శారీ బెల్ట్ ఇప్పుడు చాలా ట్రెండింగ్. ఇది బయట మనం తీసుకోవాలనుకుంటే మూడు వందల రూపాయలు, లేదు ఎంత తక్కువలో వేసుకున్నా రెండు వందల యాభై రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. మీకు ఈ శారీకి ఫ్రీ ఇచ్చేస్తారనమాట. సో టాజిల్స్ కూడా చూసినట్టయితే డిఫరెంట్ టాజిల్స్ వచ్చాయి. వర్క్ అంతా కూడా ఇలా మనకు వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా కట్ వర్క్ అండ్ సిల్వర్ జరీతో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుందండి. ఎట్లా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఆరు వందల పదిహేడు.
ఆరు వందల పదిహేడు రూపాయలు ఉంటుంది. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ వన్ బై వన్ చూద్దాం మనం. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది లైట్ పిస్తా గ్రీన్కి bottle green colour combination. And next కనకాంబరం కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి బ్లౌజ్ అండ్ హిప్ బెల్ట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది పిస్తా గ్రీన్కి మరొక గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. సో కలర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
డబుల్ డబుల్ ఉంది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ మోడల్ కూడా చూద్దాం మనం. అండ్ మరొక బ్యూటిఫుల్ మోడల్ అండి. ఇది కూడా మనకు లీఫీ ప్యాటర్న్ టైప్లో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది అనమాట. సో మార్కెట్లో మీకు ఎక్కడ కూడా అంత తొందరగా కనిపించినటువంటి మోడల్స్ అనేది మీరు చూస్తున్నారు. ఇలా మనకు లీఫ్ ప్యాటర్న్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. ఓకే, సో సూపర్ ఉందండి డిజైన్ అయితే మాత్రం. అండ్ అలాగే మీరు క్యాట్లాగ్ కూడా చూడొచ్చు, కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా చూడొచ్చు. ఇది మనకు త్రిబుల్ షేడెడ్తో వచ్చినటువంటి కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ అనేది ఉంటాయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా కలెక్షన్ అయితే మాత్రం. ఇది ఎట్లా?
ఐదు వందల రెండు రూపాయలు.
ఐదు వందల రెండు రూపాయలు ఉంటుందండి ఈ కలెక్షన్ అయితే మాత్రం. బయట మీరు ఎక్కడ చూసినా కూడా ఆరు వందల యాభై, ఏడు వందల చిల్లరు అంతవరకు అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఓన్లీ శ్రీ